Welcome to Sriram Poothi. ఇప్పుడు మనం పచ్చడి తయారు చేసే విధానంలోకి వద్దాం. ముందుగా ingredients ఏమేమి తీసుకున్నాం అనేది జాగ్రత్తగా గమనించండి. తర్వాత చూడండి అక్కడ ఏమేమి ఉన్నాయి, చింతపండు, తర్వాత బెల్లము, వేపిన శనగపప్పు. ముందుగా చూడండి బెల్లం తీసుకోవాలి, మనం ఎంత క్వాంటిటీ అయితే అంత సరిపోతుంది. అలాగే తర్వాత వేపిన శనగపప్పు ఒక కొద్దిగా, అలాగే ఒక 2-3 అరటి పండ్లు, తర్వాత ఒక కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి, తర్వాత మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసినవి, తర్వాత వేప పువ్వు. తెలుసు కదా ఎన్ని మొత్తం 6 ingredients అనమాట. ఈ 6 ఇంగ్రీడియంట్స్తోనే మనకి ఇవి తయారవుతుంది. 6 మొత్తం చింతపండుతో 7 ingredients అవుతున్నాయి మొత్తం టోటల్గా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అరటి పండుని తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. ఎలా చిన్న చిన్న, ఎంత చిన్నవి కట్ చేస్తే మనకి పచ్చడిలో అంత ఈజీగా అనేది మిక్స్ అవుతుంది అనమాట. మనకి టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. మొట్టమొదటిగా ఉగాది పచ్చడిలో టేస్ట్ ఏంటంటే బెల్లము, తర్వాత చింతపండు, ఈ రెండు కాంబినేషన్ ఎలా ఉండాలంటే ఇది 50 అది 50. ఎప్పుడైతే 50-50 కాంబినేషన్ ఉంటే టేస్ట్ వచ్చేస్తుంది. తర్వాత అందులో ఏమేయాలి, అరటిపండు వేయాలన్నమాట. అరటిపండు వేయడంతో ఏమవుతుంది, చిక్కదనం వస్తుంది అనమాట. తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అనుభవం అవుతుంది, మంచి టేస్ట్ అనుభవం అవుతుంది. ఒకసారి ఇది చేసి చూడండి, చాలా టేస్టబుల్గా ఉంటుంది. ఇదేదో మామూలుగా కాదు, చేసి చూడండి. ఇది ఇప్పుడు అరటిపండు మనం కట్ చేస్తున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసాం. ఇప్పుడు ముందుగా మనం ఏం చేస్తామంటే అరటిపళ్ళని కొద్దిగా ఈ చింతపండు పులుపులో పెట్టేస్తాం అనమాట. చింతపండు కూడా ముందు కొద్దిగా నానబెట్టుకునేది, ముందుగా కొద్దిగా మనం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. తర్వాత పిప్పిని తీసేసి రసాన్ని ఒక గిన్నెలో వేసుకుని అందులో ఉన్నప్పుడు ముందుగా ఏం చేస్తున్నాం, అరటిపళ్ళు వేస్తున్నాం. అరటిపళ్ళు కాకపోతే బెల్లం అని వేయచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత తగినంత బెల్లం, అంటే ఒక 3 అరటిపళ్ళకి ఒక గ్రాముల్లో చూసుకున్నట్టుగానైతే ఒక 100 గ్రాములు బెల్లము లేదా 150 గ్రాములు, కొద్దిగా వేపిన శనగపప్పు. తర్వాత ఇంకేటుంది, కొబ్బరికాయ. కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసినవి ముందు రెడీకి పెట్టుకొని అవి కొద్దిగా వేస్తాం. తర్వాత ఇవన్నీ ఎలా ఉంటాయంటే నువ్వు నవిలినేటప్పుడు నువ్వు టేస్ట్కి ముందు ఈ పులుపు తీపి అనేది టేస్ట్ వస్తుంది. తర్వాత దాంతో చిక్కదనం రావడానికి అరటిపండు. తర్వాత మనం నవిలేటప్పుడు మన నోటికి మంచి ఫ్లేవర్ ఇస్తాయి అనమాట. ఒక్కసారి తిన్నారంటే ఒక అర కేజీ పచ్చడైనా తినే బుద్ధి. తర్వాత వేసాం కదా, తర్వాత మామిడికాయ వేసాం. తర్వాత వేప పువ్వు.
కొబ్బరికాయ వేసిన తర్వాత ఏంటి, మామిడికాయ వేసాం. మామిడికాయ తర్వాత లాస్ట్ది వేప పువ్వు అనమాట. అన్నీ సరిపడినంతగా వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వేసిన బెల్లం అది కరగాలి. ఎందుకంటే ముక్కలాగా వేసాం కదా, అది చితకొట్టుకుంటూ వేసాను. యాక్చువల్గా చితకొట్టు వేస్తే తొందరగా మిక్స్ అయిపోతుంది. అందుకే చితకొట్టుకుంటూ వేస్తాం అనమాట. ఏమేమి ఐటమ్స్ వేయాలి అందులోనూ, చింతపండు పులుపు, తర్వాత బెల్లము, తర్వాత వేపిన శనగపప్పు, తర్వాత అరటిపళ్ళు, తర్వాత కొబ్బరికాయ, తర్వాత మామిడికాయ, తర్వాత వేప పువ్వు. సరేనా? ఈ 7 ingredients ఇది తయారవుతుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మమ్మల్ని సాధారణంగా చెప్పట్లేదు, చేసి చూడండి ఒకసారి. చాలా మంచి చేస్తారు కానీ అసలు చూడడానికి కలర్ కూడా బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. కానీ మీకు టేస్టీ ఉగాది పచ్చడి కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిన తర్వాతే లైక్ కొట్టండి. అది ఒకసారి చూడండి. అలాగే కొత్తగా స్టార్ట్ చేసింది యూట్యూబ్ ఛానల్. ఇంతకు ముందు ఉండేది కానీ అలా వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. అందరు లైక్ చేయండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కామెంటు, లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా ఇవి చేస్తేనే ఇది మనం ముందుకు ఇంక ఇలాంటి వీడియోలు తయారు చేయడానికి బాగుంటుంది అన్నమాట. సూపర్గా ఉందని చెప్తుంది.